మరో రెండు నెలల్లో ఎన్నికలు సమీపిస్తుండటంతో anantapur జిల్లాలో రాజకీయాలు వేడెక్కాయి. ప్రస్తుతం మన దగ్గర anantapur పార్లమెంటు సమన్వయకర్త మాజీ మంత్రి shankar narayana ఉన్నారు. మన వివరాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మీరు ఎమ్మెల్యేగా నుంచి ఎంపీకి ఇక్కడ anantapur పార్లమెంటుకి ఎలా ఉంది అసలు?
మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని శిరసావహిస్తూ మరి ప్రజల ఆశీర్వాదం కోసం అన్ని నియోజకవర్గాల్లో కూడా పర్యటించడం జరుగుతుంది. ఏ నియోజకవర్గానికి వెళ్ళినా కూడా మమ్మల్ని అందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం సరైనదని కూడా ప్రజలందరూ కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా భావిస్తున్నారు. తప్పుకోకుండా anantapur పార్లమెంటు నియోజకవర్గంలో మరి అన్ని స్థానాలు గెలుస్తాం. మరి అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు కూడా తప్పుకోకుండా గెలుస్తామని నమ్మకం మాకుంది.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి టికెట్ల మార్పు విషయంలో కొంచెం జిల్లాలో గందరగోళం కూడా కనిపిస్తుంది. అసలు ఏ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎవరు మారుతారన్న సందిగ్ధత ఉంది. మీరు కూడా పార్లమెంటుకి వచ్చారు, అసలు మీరు కూడా hindupur పార్లమెంట్ అభ్యర్థిగానే కావాలని చెప్పేసి కూడా అక్కడ అడిగారని చెప్పేసి జోరుగా ప్రచా ప్రచారం అయితే సాగుతుంది.
అదంతా అబద్ధం. జగన్మోహన్ రెడ్డి గారి గందరగోళం మాకు ఎవరికి లేదు, తెలుగుదేశం వాళ్ళకి మాత్రమే గందరగోళం ఉంది. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాల కోసం వేచి ఉన్నారు. కార్యకర్తలు మరి నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని మరి శిరోధార్యంగా భావించి గౌరవిస్తూ అందరూ కూడా రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడాలనే ప్రగాఢమైనటువంటి కోరిక, కాంక్షతో ఉన్నారు.
ఇప్పుడు పార్లమెంటు వ్యాప్తంగా మీరు అంటే ప్రచారం చేస్తున్నారు, తిరుగుతున్నారు, ఓట్లు అభ్యర్థిస్తున్నారు, ఎలా ఉంది అసలు రెస్పాన్స్?
మరి గతంలో ఏ ప్రభుత్వానికి రానంతటువంటి రెస్పాన్స్ ప్రజల నుంచి మాకు ఈరోజు వస్తుంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే సంక్షేమ పథకాలు అందించారో, ఏదైతే అభివృద్ధి చేసి ఉన్నారో, మరి ముఖ్యంగా రైతాంగానికి కానివ్వండి, వ్యవసాయ కూలీలకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, నిరుద్యోగ యువతి యువకులకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, డ్వాక్రా మహిళలకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఆటో డ్రైవర్లు కానివ్వండి, నేతన్న నేస్తం ద్వారా నేతన్నలకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి, ప్రతి వర్గానికి కూడా ఈరోజు సమాజంలో ఉన్నటువంటి ప్రతి వర్గానికి ఈరోజు న్యాయం జరుగుతుంది. ఆర్థికంగా వాళ్ళకి సహాయం లభిస్తుంది. మరి ఈరోజు సమాజంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు ఏవైతే ఉన్నాయో, పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా సహాయం లభిస్తుంది. ఆ కుటుంబాలు ఆర్థికంగా ఉన్నత స్థానంలో ఉండడానికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఉపయోగపడుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నారు. తప్పుకోకుండా రాబోయే ఎన్నికల్లో కూడా మా ప్రభుత్వం ఏర్పడుతుంది. తప్పుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు.
ఇది ఇక్కడ shankar narayana చెప్తున్నారు. రాబోయే ఎన్నికల్లో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు మాత్రమే అధికారాన్ని తెచ్చిపెడతాయని చెప్తున్నారు. మరోవైపు hindupur పార్లమెంటు అభ్యర్థిత్వాన్ని నేను అడిగినట్లు అది అడిగినది అవాస్తవం అని చెప్పి శంకర్ మాజీ మంత్రి shankar narayana చెప్తున్న పరిస్థితి. నేను మీరైతే ABP Desam.